నమస్కారం. ఈ వీడియోలో సంపద మీ ఇంటికి రప్పించడానికి జ్యోతిష్య శాస్త్ర రహస్యాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మీ ఆర్థిక స్థితిని మెరుగుపరచాలని అనుకుంటున్నారా? మీ ఇంట్లో కుబేరుని కలిగి ఉండాలని ఆశిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. జ్యోతిష్య శాస్త్రం చెప్పే ఆర్థిక సంపదను ఆకర్షింప చేసే గొప్ప పద్ధతులు, శక్తివంతమైన మంత్రాలు మరియు శుభకార్యాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా మీకు అవసరమైన సమాధానాలు ఈ వీడియోలో చాలానే ఉన్నాయి. మొదటిది, సంపదను ఆకర్షించే ఐదు శక్తివంతమైన పద్ధతులు. ఒకటి, లక్ష్మీ పూజ పద్ధతి. మీ ఇంట్లో శుక్రవారం రోజున లక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించి ఈ మంత్రాన్ని జపించండి. ఇలా జపించడం ద్వారా ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి లక్ష్మి మీ ఇంట్లో ధనాన్ని ఇస్తుంది. మీరు ధనవంతులయ్యే చక్కటి అవకాశం ఈ లక్ష్మీ పూజ. ఓం శ్రీ మహాలక్ష్మి అయ్యే నమః అనే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ ఆర్థిక పరిస్థితుల్లో గణనీయంగా మార్పు అనేది ఖచ్చితంగా చూస్తారు. పసుపు, కుంకుమ మరియు ధాన్యాలతో లక్ష్మీదేవిని అలంకరించి వెన్నెలలో దీపాన్ని వెలిగించి ఓం శ్రీ కుబేరాయ నమః అనేది రెండవ పూజ. ధనాన్ని ఆకర్షించే ఆ కుబేర పూజ. ప్రతి పౌర్ణమి రోజున కుబేరుడి పటాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి వెన్నెలలో దీపం వెలిగిస్తే, ఈ మంత్రం జపిస్తే ఇది సంపదకు తోవలు తెరుస్తుంది. ఆ కుబేరుని స్థానం ఇంట్లో ఉంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటే మీ ఆర్థిక పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. మూడవది, గోపూజ ద్వారా మీరు అదృష్టాన్ని అనేది ఖచ్చితంగా పొందుతారు. గోమాతను పూజించడం మీకు అదృష్టాన్ని ఖచ్చితంగా తీసుకువస్తుంది. బుధవారం రోజున ఆవుకు తినడానికి ఆహారం పెట్టి ఓం గవ్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. అంతేకాకుండా మీరు అనుకున్న కోరికలు, కావాల్సిన పనులు, మొదలు పెట్టాల్సిన పనులు అన్నీ చక్కగా సకాలంలో అవుతాయి. ఇంకా సాలగ్రామ పూజ. మీ ఇంట్లో సాలగ్రామ పూజ చేస్తూ తులసి నీలాల తోడుగా పాలు, తేనె మరియు గంధంతో అభిషేకం చేస్తే సంపదకు మార్గం సుగమవుతుంది. ప్రతిరోజు ఇంట్లో తులసికి అనేది ఖచ్చితంగా పూజ చేయాలి. అలాగే సాయంత్రం దీపాన్ని కూడా వెలిగించాలి. తులసి చెట్టు ఇంట్లో లేకపోతే వెంటనే తెచ్చుకోండి. ఎందుకంటే శాస్త్రం ప్రకారం అలాగే అలాగే మీకు తులసి చెట్టు అనేది సాయంత్రం వేళ మీకు ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. అన్ని మొక్కలు కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తే రాత్రిపూట ఈ తులసి మొక్క మాత్రం ఆక్సిజన్ని వదులుతుంది. కావున మీరు ఇంట్లో పెట్టుకున్న ఇది చాలా మంచిది. ఇంకో ఐదవది దాన ధర్మాలు. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి శనివారం రోజున పేదలకు నువ్వుల నూనెతో చేసిన దీపాన్ని వెలిగించి దానం చేయడం చాలా ఉత్తమం. అయితే మీరు పేదవారికి కాకుండా బ్రాహ్మణులకు కూడా ఇది చేస్తే మీకు మంచిది జరుగుతుంది. మీరు ఆర్థిక సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడతారు. ఇది కర్మ బంధాలను తొలగించి అదృష్టాన్ని ఖచ్చితంగా తీసుకువస్తుంది. రెండవది స్మార్ట్ జ్యోతిష్య రహస్యాలు. మీ జన్మరాశి ప్రకారం సమయ పద్ధతి. ధనురాశి మరియు మకర రాశి వారికి శనివారం తులసి పూజ ద్వారా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ధనాన్ని ఇచ్చే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తాండవిస్తుంది. మీ రాశి ప్రకారం మంత్రాలను పాటించడం మీకు ప్రత్యేకంగా శుభం తెస్తుంది. ఉత్తర ద్వార పద్ధతి. మీ ఇంటి ఉత్తర ద్వార శుభప్రదం అయితే అది ఆర్థిక వ్యవస్థను శక్తిని కల్పిస్తుంది. ఇంటి తలుపును ఎప్పుడూ శుభంగా ఉంచండి. మరియు దీపాన్ని సాయంత్రం వేళలా ఖచ్చితంగా ద్వారం దగ్గర వెలిగించాలి. అలాగే ద్వారం మీ దగ్గర తలుపుల మీద ఓం శ్రీ అని గుర్తులను, స్వస్తిక్ గుర్తును అనేది ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోండి. ఈ స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ తాండవిస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తే మనం ఆర్థికంగా ఖచ్చితంగా మెరుగుపడతాం. అలాగే మన అన అనుకున్న కోరికలు సకాలంలో ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా సాయంత్రం వేళ దీపారాధన చేయడం అనేది చాలా మంచిది. పూసల మంత్రం మూడవది. దివ్యమైన నవరత్నాల మాల వాడుతూ ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్యే నమః అనే మంత్రాన్ని జపించండి. ఇది సాక్షాత్తు సంపదలకు పూజ మంత్రం. ఈ సంపదలకు పూజ మంత్రం మీరు చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. అలాగే ఇంట్లో సంపదను నిలిపే మార్గాలు, భోజనపు అలవాట్లు. దానిలో మొదటిది, ఎవరైనా మొదటిగా భోజనం చేసేటప్పుడు భోజనం తినేవారు భోజనం వండిన వారిని ఎప్పుడూ తిట్టకూడదు. చల్లటి నీటిలో పసుపు కలిపి ప్రతిరోజు ఇంటి ప్రవేశ ద్వారానికి చల్లి పూజ చేయడం చాలా శుభప్రదం. చాలామంది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ కోసం చాలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. ఇలా పసుపు నీళ్ళు ఇంట్లో చల్లి పూజ చేయడం ద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. ఇంకా సంపదకు నిల్వకు లక్షణాలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం.
పెద్ద బంగారు కలశంలో నీరు పోసి దానిని తులసి, కుంకుమ, పసుపు మరియు బియ్యంతో అలంకరించి పూజ చేయడం ద్వారా మీ ఇంట్లో ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. అంటే బంగారు రంగులో ఉన్న కలశం లేకపోతే బంగారు కలశమైనా తీసుకోవచ్చు. అలాగే దానిలో కొన్ని నీళ్లు పోసి అవి మనం వాడుకునే నీళ్లు కాకుండా ప్రత్యేకంగా ఎవరు ముట్టుకోనటువంటి నీళ్ళను వాడండి. అంటే మీరు తెచ్చుకున్న నీళ్ళు మొదటగా దాంట్లో వేయండి. దాని తర్వాత కుంకుమ, పసుపు వేసి మరియు బియ్యంతో అలంకరించి పూజ చేయండి. అలాగే ఆ నీళ్ళల్లో పసుపు కుంకుమలు వేసి కొన్ని బియ్యం వేసి తులసి మొక్క వేసి దాన్ని పూజించడం ద్వారా మీ సంపద అనేది ఖచ్చితంగా నిల్వ అనేది ఉంటుంది. సంపదకు నిల్వకు ఇలా ఇది చక్కటి పరిష్కారం. అంతేకాకుండా మీ ఆర్థిక పరిస్థితులను మెరుగుపడడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మిత్రులారా, ఈ పద్ధతులు మీ జీవితంలో సంపదకు మార్గం అనేది ఖచ్చితంగా చూపిస్తాయి. ఇవి శాస్త్రోక్తమైన మార్గాలు మాత్రమే కాదు, మీ జీవితాన్ని మార్చగల శక్తివంతమైన ఆచరణలు. ఈ పద్ధతులు ఉపయోగపడితే కామెంట్ చేయండి, మా వీడియో లైక్ చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవడం లేదు. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని చూడడం ద్వారా మీకు ఇంతకంటే మంచి విషయాలు అనేవి మీ వద్దకు చేరుతాయి. Thank you. Thanks for watching. Please like the video and share the video and subscribe the channel. Thank you.